నమస్తే మీరు చూస్తున్నవి ఈటీవీ ఫోర్ యూ కార్యక్రమాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం ఇది మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పరిస్థితి ఇది పేరుకే డిస్టిక్ ఇది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పేరుకే ఇది కానీ ఇది మొత్తం చిన్న మారుమూల గ్రామంలో గ్రామం లక్ ఉంది ఇది ఇది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ మెయిన్ రోడ్డు స్కూల్ పరిస్థితి ఇది బ్రిడ్జ్ వేశారు బ్రిడ్జ్ పక్కన సీసీ రోడ్ వేయలేదు డ్రైనేజ్ వేయలేదు దాని మూలముగా ఇది చిన్నపిల్లలు పడే పరిస్థితి ఎంత బాధలు పడుతున్నారో చూడండి మెయిన్ రోడ్డు మీద బస్సులు ఆపి చిన్నపిల్లలు ఎంత బాధపడుతున్నారో చూడండి ఇటుకల మీద నడుస్తున్నారు ఇటుకల మీద స్కిడ్ అయితే బుక్స్ గిగ్స్ కాళ్ళు చేతులు అన్నీ ఇరుగుతాయి దయచేసి దీన్ని తక్షణమే సీసీ రోడ్డు డ్రైనేజ్ వేయించగలరు నిన్న కొద్దిగా చెప్పినందుకు ఇంతకుముందు వీడియో పెట్టినందుకు మామూలు కంకరేసిపోయారు ఈ రెండు రూముల కారణంగా ఈ రెండు రూముల కారణంగా రోడ్డు డ్రైనేజ్ రెండు ఆగిపోతున్నాయి చిన్నపిల్లలు మేడమ్స్ ఎట్లా ఎంత ఇబ్బందిగా పడుతున్నారో ఒక లేపు తీసుకొస్తున్నారు చిన్న చిన్న పిల్లల్ని దయచేసి దీన్ని తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా అర్జెంటుగా ఆ కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్లాల్సిందిగా ప్రతి న్యూస్ ఛానల్స్ వాళ్ళకి ఇది ఒక దండం పెడుతున్న భయ మీరు ఇన్నిసార్లు వీడియోలు పెట్టినా ఒక్కసారి రెస్పాండ్ కాలేదు ఒక్కసారి కూడా మీరు వీడియోలలో వేయలేదు పేపర్లలో వేయలేదు ఎందు మూలంగా మీ పిల్లలు దీంట్లో చదువుకోవట్లేదా లేదా ఈ స్కూల్లో ఈ పడే ఇబ్బందులు మీ పిల్లగాలు పడట్లేదనా ఎంతమంది ఇంత ఇబ్బంది పడుతున్నారు చూ చూస్తున్నారు లైవ్ ఇది లైవ్ దయచేసి దీన్ని తొందరగా అతి తొందరగా మీరు అన్ని టీవీ ఛానల్స్లలో వేయాలని కోరుచున్నాను ప్లీజ్ నాదొక రిక్వెస్ట్ ఇది నా పిల్లగాళ్ళు లేరు దీంట్లో మన పిల్లగాళ్ళు ఉంటారేమో అని అంతే ఆవేదన నా పిల్లగారు ఈ పక్క నుంచే పోయారు కానీ మనందరి గురించి ఇది కొత్తగూడెం శ్రీ చైతన్య స్కూల్ ఎదురుగా ఉన్న పరిస్థితి ఇది పదిహేను రోజులు చెప్తున్నా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు ఈ విధంగా బురద ఉంటే చిన్న పిల్లలు ఏ విధంగా వెళ్తారు మేనేజ్మెంట్ కొద్దిగానే రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు ఇది కొత్తగూడెం శ్రీ చైతన్య స్కూల్ ఎదురుగా ఉన్న పరిస్థితి ఇది పదిహేను రోజులు చెప్తున్నా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు ఈ విధంగా బురద ఉంటే చిన్నపిల్లలు ఏ విధంగా వెళ్తారు మేనేజ్మెంట్ కొద్దిగానే రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఛానల్లో